మాది హాలియా సార్, నల్గొండ జిల్లా.
మీరు ఎన్ని ఎకరాలు వరి సాగు చేస్తుంటారు?
నేను ఆరు ఎకరాలు చేస్తాను సార్.
ఆరు ఎకరాలు చేస్తుంటారు. ఇప్పుడు మీరు ఈ వడ్లుని ఎలా చల్లుతారు సార్?
ఇరవై నాలుగు గంటలు నానబోసిన తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత మొత్తం నీ వడ్లను మొత్తం బయటికి తీసేసి
అయితే మీరు ఈ సంవత్సరం కొత్తగా మీరు ఏం వాడారు ఇందులో?
ప్రొ ప్రొడక్షన్ సుడో ప్రొడక్ట్ సుడోమోనాస్ దాంట్లో కలిపేసి నీళ్ళ అది విత్తనాలలో కలిపి మొత్తం విత్తనాలు పట్టించేసి నీళ్ళలో పోసి నానబెట్టి చల్లాను సార్.
స్పొరడెక్స్ చల్లారు,
దాని జర్మినేషన్ చాలా బాగా వచ్చింది సార్. ఇక్కడ చాలా బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది.
పక్కన మా అన్నయ్య గారు నేను ఒకే రోజు నారు పోసినాం. వాళ్ళు ఏమో డిఏపి చల్లి, నేనేం చల్లకుండా ఇది దీంతో చల్లాను. ఏమైందంటే అది దానికంటే రెండు రోజుల ముందు మొలకొచ్చేది అనమాట.
దానికన్నా రెండు రోజులు ముందు మొలకొచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ మొలకొచ్చిందండి.
ముందు మొలకొచ్చేది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది.
సో రైతు మాటలో విన్నారు కండి. స్పొరడెక్స్ అంటే సార్ చెప్పేది ఏంది, స్పొరడెక్స్ సుడోమోనాస్ ఫ్లోరసెన్స్. ఇక్కడ ఏంది, రైతు ఇరవై నాలుగు గంటలు నానబెట్టి కొంతమంది మండి కడతారు, కొంతమంది ఆవంతుని చల్లుతారు. కానీ ఈ సుడోమోనాస్ అనేది ప్రతి రైతు అనేది తెలుసు, ట్రైకోడర్మా విరిడి తెలుసు, సుడోమోనాస్ తెలుసు. కానీ ఈ సుడోమోనాస్ అనేది ఎవరు వాడరు. మనం ఎంత చెప్పినా కూడా ఓన్లీ వాళ్ళు చేసే పద్ధతే చేస్తారు. మీరు ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత, లేదా అందులో మీరు పోసి నానబెట్టినా, లేదా మీరు సపరేట్గా మండి కట్టేటప్పుడు దాంట్లో కోటింగ్ ఇచ్చినా, ఈ సుడోమోనాస్ ఫ్లోరసెన్స్ ఏం చేస్తుంది అంటే మనకి తెగుళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని అరికడుతుంది స్టార్టింగ్లోనే. దాంతోపాటు జర్మినేషన్ అనేది బాగా వస్తుంది అన్నమాట. ఒక కేజీ విత్తనానికి మనం ఐదు నుంచి పది గ్రాములు కలుపుకొని మనం చల్లుకున్నట్టయితే అద్భుతమైన ఫలితాలు ప్రతి రైతునికి వస్తాయన్నమాట. బిఎల్బి కావచ్చు, లేదంటే మనకి కాటు తెగులు కావచ్చు, మెడవిరుపు కావచ్చు, వీటన్నిటికీ అందరూ ఏం వాడతారు సార్? ఎక్కువగా వాడతారా
కెమికలే వాడతారు సార్ ఇక్కడ. బిఎల్బికి మెడవిరిపికి అయితే ఏమి, తర్వాత కాటిక కాటిక తెగుల మొత్తం కెమికల్ వాడతాం, కెమికల్ వాడతాం.
కెమికలే.
వానాకాలం నేను ప్రొడక్షన్ వాడటం జరిగింది. వాడితే నాకు ఎటువంటి అగ్గి తెగులు కానీ తర్వాత మెడవిరుపు కానీ ఏదీ లేదు సార్. అంతా మంచి, చాలా మంచిగా అనిపించింది అనమాట.
చాలా మంచిగా ఉంది.
మంచిగా అనిపించింది.